వినాయక చవితి సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుతా కోట శ్రీకాళహస్తి పట్టణంలో రెండు ప్రాంతాల్లో మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. పట్టణ పార్టీ అధ్యక్షుడు తోట గణేష్ ఆధ్వర్యంలో రామసేతు వంతెన బాయ్స్ హైస్కూల్ వద్ద మూడు వందల వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. అనంతరం తొట్టంబేడు మండల అధ్యక్షులు పేట చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో మూడు వందల మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వినుతా కోట మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, నియోజకవర్గ తెలుగు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ముఖ్యమైన సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా ఈరోజు మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలందరి జీవితాల్లో విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో జీవనం సాగించేలా విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ తప్పక మట్టి వినాయక విగ్రహాలు మాత్రమే వాడాలని విజ్ఞప్తి చేశారు. మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అని నినాదాలిచ్చారు. ఈ కార్యక్రమంలో I T coordinator Kavali Sivakumar, పట్టణాధ్యక్షులు తోట గణేష్, తొట్టంబేడు మండలాధ్యక్షుడు పేట చంద్రశేఖర్, లక్ష్మి, రాజ్యలక్ష్మి, పేట చిరంజీవి, జ్యోతిరాం, వెంకటరమణ, గురవయ్య, ఉదయ్, సురేష్, వంశీ, గంధం శ్రీనివాస్, లక్ష్మణ్, ఈశ్వర్, ముని తదితరులు పాల్గొన్నారు.
తెలుగు ప్రజలందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. ప్రజల జీవితాల్లో విఘ్నాలను తొలగించి సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను, అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా కోరుకుంటూ మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరి పరిరక్షిద్దాం.